Back to my channel Kavya Daily Diaries. మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే బాగున్నాము. నేను షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, మా పాప పిల్లితో ఆడుకుంది. ఆ వీడియో కనుక మీరు చూడకుంటే వెళ్ళి చూసేసిరండి, చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. ఆ షాపింగ్లో వచ్చేసి నేనైతే చిన్న జార్లు అయితే తీసుకున్నాను, పింగాణి జార్లు అనమాట. నా దగ్గర ఉందండి పాతది, అదైతే మూత ఒకసారి మా పాప ఆడుకుంటూ విరగొట్టేసింది అనమాట. ఇంకో ఉప్పుకి మూత లేకుండా ఉండకూడదు అంటారు కదా, ఇంకా అందుకనే ఇంక ఇప్పుడైతే టైం వచ్చింది దానికి తీసుకోవడానికి, అదైతే తీసేసుకున్నాను వెళ్ళి. ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేసేసుకుందామని గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ముందుగా టెస్ట్ అయితే చేసుకుంటున్నాను, మీరు కూడా టెస్ట్ అయితే చేసుకోండి, గుడ్లు మునుగుతున్నాయా లేదా అని అయితే చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కల్తీలే కదండి, ఇంకా అన్ని కల్తీలు అన్నీ పెరిగిపోతున్నాయి కదా. మనం ముందుగా చెక్ చేసుకోవడం అయితే మన బాధ్యత. ఎందుకంటే పిల్లలకు పెడుతుంటాము, మనము తింటుంటాము, చిన్న ముసలి వాళ్ళు తింటుంటారు కదా. ఆరోగ్యం పాడవుతూ పాడవకుండా మనం వంట చేసేటప్పుడు మనమైతే ముందుగా చూసుకోవాలి. ఇంకా ఎన్ని ఉల్లిపాయలు కావాలంటే అన్ని ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటున్నాను. టమాటాలు అయితే నేను ఎక్కువ వాడతానండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటాలన్నీ నేను మిక్సీ పట్టేస్తాను అనమాట, ప్యూరీలా చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నా గుడ్లు చూసారా ఎంత బాగా ఉడుకుతున్నాయో, అలా ఉడకాలన్నమాట. దాంట్లో కొంచెం ఉప్పు వేసాను, ఉప్పు వేస్తే అవి పగలకుండా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా టమాటాలు అయితే అలాగా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే బియ్యం కడిగేస్తున్నాను అనమాట. ఇది మధ్యాహ్నం తీస్తున్నాను పదకొండున్నర నుంచి. పొద్దున టిఫిన్కి అయితే మామూలుగా చేసేసానండి. మా హస్బెండ్ అయితే ఎలక్షన్ కౌంట్ కౌంటింగ్ డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇంకా పొద్దున్న ఏదో ఒక టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా మొక్కలకైతే నేను ఖచ్చితంగా బియ్యం కడిగిన నీళ్ళు అయితే వేస్తానన్నమాట. చూసారా, మా తులసి మొక్క అయితే కొంచెం ఎండకుంటుందని పైన అయితే పెట్టేశాను. ఇదైతే మొన్న మష్రూమ్ వీడియో చేశాను కదండి, అప్పుడైతే పుదీనా కాడలకి కొంచెం చిన్న చిన్న వేర్లు అయితే వస్తే అవైతే పైన నాటాను. చూసారా ఎంత బాగా వచ్చినాయో పుదీనా పువ్వులు. ఇవైతే గడ్డి పూలు అనమాట, ఎక్కడో రోడ్డు మీద దొరికితే తెచ్చి వేసాను, చాలా బాగా పూస్తున్నాయి. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నాను. రైస్ కుక్కరే వాడతామండి మేము. ఇక్కడైతే గుడ్లు అయితే ఉడికిపోయినాయి, అయితే కొంచెం చన్నీళ్ళలో వేసి పెట్టేశానండి. ఆ తర్వాత సైడ్ కార్నర్స్ అయితే ఇలా కొట్టి మనం మళ్ళీ వాటర్లో వేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇంకా అవన్నీ తీసేసాను కదా, ఈ వేస్ట్ అనేది నేను పాడాను అనమాట. ఆ వాటర్ అన్నీ దాంట్లో వేసేసి సాయంత్రానికి అయితే నేను మొక్కలకైతే వేసేస్తాను. అప్పటికప్పుడు వేయనండి, సాయంత్రం వరకు అలాగే ఉంచి సాయంత్రం అయితే వేస్తాను అనమాట. ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఈ రెసిపీ అయితే కొత్త కొత్త ఏమీ కాదండి, మీకైతే ఒకసారి చూపిద్దాము. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, మేము తిన్నాం కదా, చాలా బాగుంది. మా పాప కూడా నచ్చిందనమాట.
మనం టమాటాలు అనేవి పీసెస్ కింద వేసుకోవచ్చు. నేను నేను వేసుకున్నట్టు ఇలా పూరీలా ప్యూరీలా కూడా వేసుకోవచ్చండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. అసలు మీరు ట్రై చేశారా అనేది కూడా నాకు కామెంట్లో చేయండి. మీరు ఎప్పుడు ఇలాగే చేసుకుంటారా లేకుంటే అలా చేసుకుంటారా అని కూడా నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఇంకా ఏమైనా ఎగ్ రెసిపీస్ ఏమైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. చూసారా, మెత్తగా అలా ప్యూరీ చేసుకోవాలన్నమాట. ఈ పక్కన
చింతపండు చారు అయితే పెట్టాను.
కంపల్సరీ ఉండాలండి మాకు, కంపల్సరీ ఏదో కర్రీ చారు అయితే కంపల్సరీ ఉండాలి. డైలీ పెట్టేసుకుంటాను చారు అయితే. అంటే చిన్న పాప ఉంది కదా, ఒక్కొక్కసారి తినలేకపోయినా చారు పెట్టేస్తే తొందరగా తినేస్తుంది. దాంట్లో కర్రీ అయితే ఖచ్చితంగా పెడతాను అనుకోండి. ఇంకా టమాటాలోంచి వాటర్ అంతా పోయాక ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో అయితే వేయట్లేదండి, పాప ఉంది కదా, మళ్ళీ ఎక్కువ తినలేదు కారం వేస్తేనని. ఇంకా ఉడకపెట్టుకు అదే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న గుడ్లు అయితే ఉన్నాయి కదా, అవైతే వేసేసుకుంటున్నాను. ఇంకా అలా వేసేసుకున్నాక మసాలా అంతా దానికి పట్టేదాకా ఆగి తర్వాత అయితే వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే చారుకైతే తాలింపు పెట్టుకుందామని ఉల్లిపాయలు అనేవి దంచుకుంటున్నాను. అలా దంచుకుంటే మనకి ఉల్లిపాయలోంచి కొంచెం వాటర్ అనేది వచ్చి చారు అనేది చాలా బాగా వస్తుందండి. మా అమ్మమ్మ చెప్పిందనమాట, మా అమ్మమ్మ అలాగే చేస్తుందంట, నేను అలా చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చింతపండు చారు చేసుకున్నారా, మీ ఇంట్లో డైలీ చేసుకుంటారా అనేది మన కామెంట్ చేయండి. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే చారుకైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటాను. నేనైతే రసం పొడమ పొడమ అలాంటివి దొరుకుతాయి కదా, అలాంటివి ఏమీ వేయనండి. ఎందుకంటే ఒకసారి ట్రై చేశాను, ఇంట్లో ఎవరు తినలేకపోయారనమాట. అంటే ఘాటు ఎక్కువ ఉందనమాట. నేనే ఇంటి దగ్గర ట్రై తయారు చేస్తాను అనమాట రసం పొడి. అదైతే అయిపోయింది. ఈసారి ఎప్పుడైనా చేసుకున్నప్పుడు అయితే రెసిపీ అనేది మీకు షేర్ చేస్తానండి. ఇంకా నా రసం అయితే రెడీ అయిపోయింది. పక్కన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత తెరిచి చూస్తాను చూడండి ఎంత బాగుందో. స్ట్ర కలర్, ఆ గుడ్లకి మసాలా పట్టి అంతా చాలా బాగుంది కదా, నాకైతే నచ్చేసింది అనమాట. మీరేం చేసుకున్నారండి ఈరోజు? మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి వేడివేడిగా అన్నము, ఇది వచ్చేసి చింతపండు చారు అనమాట. చాలా బాగుంటుందండి. కొంచెం తీపి అయితే వేసుకుంటారు అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మన ఎగ్ కర్రీ. చూసారా ఎంత బాగుందో. మా పాప మేము అందరం తినేసామన్నమాట. ఇంకా మా పాపకైతే పెరుగు అయితే ఉండాలి, కొంచెం పెరుగు అయితే వేస్తాను. చూసారా, మాకు మేము పొద్దునుంచి తాగి అంతా మిగిలేటప్పటికి కొంచెం గ్లాసుడు పెరుగు అయితే మిగులుతుంది. అదైతే నేను వేస్ట్ చేయను, తోడైతే పెట్టేస్తాను. ఇంకా మేము పడుకొని లేచేటప్పటికైతే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. చూసారా ఎంత వర్షం వస్తుందో, చాలా చల్లగా ఉందన్నమాట. చాలా వర్షం వచ్చిందండి. నేను లెగిసేటప్పటికి కొంచెం ఉందన్నమాట. ఇంకా వర్షం పడితే మనకి ఎంత సంతోషంగా ఆనందంగా ఉంటుందో మొక్కలకు కూడా అంతేనండి. ఇంకా అవి కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతాయని తీసుకొచ్చి పైన అయితే పెట్టేశాను. ఇంకా వర్షం పడుతుంది కదా, మంచిగా ఏమైనా స్నాక్ చేసుకుందాము, టీ స్నాక్ అని బ్రెడ్ టోస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు అనేది నేను ప్రత్యేకంగా ఏమి టీకి ఇలా స్నాక్ ఉండాలని ఏం అనుకోము ఇంట్లో ఎవరము. ఈరోజు అయితే మా హస్బెండ్ కూడా కౌంటింగ్ డ్యూటీ అయిపోయిందని వచ్చేసారు. ఇంకా ఆయన కూడా ఉన్నారు కదా అని చెప్పి ఇంకా బ్రెడ్ టోస్ట్ అయితే చేస్తున్నాను. దాంట్లో అయితే టమాటా కెచప్ వేసానండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చీజ్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకుంటే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఒకసారి చేశాను, చాలా బాగుందండి. ఈసారి రెసిపీ అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడైతే ఇంట్లో ఏమీ అవైలబిలిటీగా లేవు, సడన్గా అప్పటికప్పుడు అనుకున్నాను కదా. ఇంకా టీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇక్కడ కంపల్సరీ మేము పొద్దున సాయంత్రం అనేది టీ అయితే తాగుతాము. స్మైలీస్ అయితే వేసేసాను, చూసారా ఎంత కామెడీగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి బ్రెడ్ టోస్ట్. మనం నెయ్యిలో వే నెయ్యితో వేపుకుంటాం కదా, ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇదన్నమాట మా టీ స్నాక్. మీరు ఈరోజు సాయంత్రం ఏం స్నాక్ తీసుకున్నారు? టీ తీసుకున్నారా, కాఫీ చేసుకున్నారా? కామెంట్ చేసేయండి. ఇంకా మేమైతే టీ కూడా సర్వ్ చేసేసుకుంటున్నాము. మా రెసిపీ అయితే ఇవ్వండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. సరేనండి, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.